చేసిన అప్పులు మనం అడుగుతా ఉన్నాం ఇలాంటివి కాకుండా అంటే ఇది ముఖ్యంగా మన పిఠాపురం సంబంధించి మేము దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను మొన్న దాకా జిల్లాలు తిరుగుతాను ప్రతి జిల్లా కేంద్రాలకు వెళ్తాను అనుకున్న ఇరవై ఆరు జిల్లాలకు వెళ్తాను అనుకున్నాను నాకు నేను చాలా పెద్ద మనసుతో వచ్చాను గొడ్డు చాకరీ చేయడానికి వచ్చాను ఇక్కడ సో ముందు పిఠాపురంతో మొదలు పెడతాను అనుకున్నాను ముందు నాకు వృద్ధానంతో ప్రారంభించాం కాబట్టి శ్రీకాకుళంకి వెళ్దామా లేదంటే భయంతో ఉండే ఎంతసేపు భయం గుప్పిట్లో ఉండే కొన్ని రాయలసీమ జిల్లాలకు వెళ్దామా ఇట్లా అన్నీ ఆలోచిస్తున్నా ఒకటే అనిపిస్తుంది ముందు ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత బయటకు అందుకే అందుకని నేను ఒక నాకున్న స్థలంలో ఉన్నాయి ఇక్కడ నేను సిమెంట్ ఇళ్ళలో కూడా నేను అక్కడ నాకు లో ఉన్నానని చెప్పాను ఇప్పుడు ఇందాక చెప్తున్నాను పేషి అందరికి నేను కొన్న స్థలంలో షడ్లు వేసుకొని పద్నాలుగు రోజులు ముందు అవసరమైతే ఎక్కువ ఇక్కడే ఉండి మన పిట్టాపురం ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి యాభై మూడు యాభై నాలుగు గ్రామాలు ప్రతి మండలం నేను వచ్చి స్వయంగా నాకు ప్రతి ఒక్కరు తెలియాలి నాకు ఎందుకంటే నేను నేను నాకు అదే కావాలి మన ఇద్దరు కూడా రోగి అదే కోరుకున్నాడు వైద్యుడు అదే ఇచ్చాడు మరి బీగు అదే కావాలి నాకు అదే కావాలి మన ఇద్దరం కలిసి మనందరం కలిసి మన పెట్టాపురాన్ని మొత్తం జాతీయ జాతీయ స్థాయిలో దీని పేరు తీసుకోవాలి మనసు పెడితే ఏమున్నారు మీరు ఎంత మన బలంగా నిలబడ్డారు సో నేను ఏం అంటే ఫోన్లో అలాగే నాకు పిఠాపురం నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చింది అంటే పిఠాపురం పట్టణంలో కొంత ఎస్పీగా దృష్టికి తీసుకొస్తూ ఉన్నాయి కొంత ఉదాసీనంగా ఉన్నాను మన పోలీస్ వ్యవస్థ అని చెప్తా ఉన్నాను ఒకసారి మీరు చేయండి ఎందుకంటే చిల్లర దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి గంజాయి అలవాటు పడ్డ కుర్రాళ్ళు వంద ఐదు వందలు లాక్కొని పోతూ ఉన్నారు దొంగతనం చిన్నదే కావచ్చేమో కానీ ఊళ్ళల్లో నోటి మాట్కారు దొంగతనాలు పెరిగాయి అనేది మొదలైతే పవన్ కళ్యాణ్ వచ్చి దొంగతనాలు పెరిగింది అని చాలా దరిద్రంగా ఉన్నాను దయచేసి చూసుకోండి పిఠాపురం పట్టణంలో రథాలపేట ఇందిరానగర్ అగ్రహారం ప్రాంతాల్లో గంజాయి వాడకం పెరిగేది ఉంది అవునమ్మా అలాగే తుని నుంచి వచ్చేవాడిని ఇక్కడ పురాలుకి గంజాయి సప్లైర్స్గా మారుస్తానని ఆ పిల్లల్ని ఏడిపించి అది మగతనం అంటే తొక్కి నారత్తిస్తాను పిచ్చారు ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉన్నారు తల్లి లేకుండా మనుగడలేదు సృష్టిలో మీరు ఆడబిడ్డలకి పోలీస్ శాఖ కూడా నేను చాలా బలంగా చెప్తా ఉన్నాను ఇంకొకసారి నాకు టీజింగ్ అనేది నాకు అనిపించకూడదు పిఠాపురంలో దిస్ ఈజ్ ఎందుకంటే నా నియోజకవర్గాన్ని నేను సవ్యంగా చేసుకోలేనప్పుడు నా నియోజకవర్గాన్ని నేను సరిగ్గా కాపాడుకోలేదు నా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దేనికి అధికారులు ఉండడం దే నేను చాలా స్పష్టంగా ఉన్నాను విషయంలో వీళ్ళను కొడితే క్రిమినల్స్కి కాస్ట్ లేదు గుర్తుపెట్టుకోండి తప్పులు చేసి కులాల వెనక దాక్కుంటే బయటికి తీసుకొస్తాను గుర్తుపెట్టుకోండి కులాలు వెనక దాక్కోకండి వాళ్ళు వాళ్ళు క్రిమినల్స్కి కులం లేదు ప్రజా ప్రతినిధులకి కులం లేదు ఆర్ వెరీ క్లియర్ అబౌట్ నేను చాలా స్పష్టంగా ఉన్న దాని మీద